నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు బ్రహ్మశ్రీ జ్యోతిష్యులు ఈ రోజు ఆయనతో మాట్లాడి మనకి తెలియని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువు పద్మావతి గురువు గారు ఇంకోటి వచ్చేసి దత్తాత్రేయులను పూజించడం ద్వారా అనేక కష్టాల నుంచి మనం బయటపడచ్చు అని అంటారు మరి గ్రహ శకునాల నుంచి కూడా బయట పడచ్చు అంటారా ఒకవేళ బయట పడచ్చు అంటే అసలు దత్తాత్రేయులు ఏ విధంగా పూజించడం వల్ల అధిక ఫలితం అనేది మనకు దక్కుతుంది అంటారు కరెక్ట్ ఇప్పుడు నవగ్రహాలు ఎవరో కాదు భగవంతుని యొక్క స్వరూపమే పరమేశ్వరుని యొక్క స్వరూపమే ఫర్ ఎగ్జాంపుల్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఉన్నాడు సిటీ ఆయన హెడ్ కానిస్టేబుల్స్ ఉన్నారు ట్రాఫిక్ కానిస్టేబుల్స్ అది పోలీస్ వ్యవస్థలోనే పనిచేస్తున్నారు వాళ్ళు వీళ్ళు పట్టుకుంటారు ట్రిపుల్స్ వెళ్తే ఫైన్ అయి ఫైన్ వేసి పక్కన పెట్టి అంటారు వీళ్ళు అంటే ఏంటి కమిషనర్ గారు చేస్తున్నట్టే వీళ్ళు ఏదన్నా కానిస్టేబుల్స్ చెత్త పని చేస్తే ఆ చెడ్డ పేరు పోలీస్ వ్యవస్థకు వస్తుంది అంటే కమిషనర్కి వచ్చింది కాబట్టి నవగ్రహాలు ఏం చేస్తాయంటే స్ట్రిక్ట్ గా ఉంటాయి అందుకనే ఎందుకని ఆ చెడ్డ పేరు కృష్ణ పరమాత్మకు వస్తుంది అల్టిమేట్ గాడ్ కి వస్తుంది గాడ్ ఆల్మేటీ వస్తుంది వీళ్ళే ఆయన అంశ కాబట్టి వాళ్ళు చేయడం వేరు దేవుడు కష్టాలు పెట్టడం వేరు కాదు మనం నవగ్రహాలకి వాటికి పూజ చేసుకుంటే నవగ్రహాలే తొలగిస్తాయి అది శివుడు తొలగించినట్టే కృష్ణుడు తొలగించినట్టే లెక్క ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఎవరి కర్మ అనేటటువంటిది చాలా బలమైనటువంటిది కర్మ కర్మను మన కర్మను మంచి కర్మల ద్వారానే మనం తొలగించుకోవాలా ధర్మానికి కట్టుబడి ఉండాలి అందుకనే తిరుపతిలో పెద్ద పెద్ద లెటర్లు పెడతారు ధర్మో రక్షతి రక్షిత అని మరి ధర్మం నిన్ను రక్షిస్తుంది అంటారు ఏమంటే మరి దేవస్థానం వాళ్ళు డబ్బులు దెబ్బేస్తున్నారండి లేకపోతే పంతులు అంతా తినేస్తున్నారు అన్ని దేవస్థానాల చీరలు ఎత్తుకుపోతున్నారు బియ్యం నెయ్యిలు పట్టుకుపోతున్నారు అది వాళ్ళ కర్మ వాళ్ళు నెక్స్ట్ జన్మలో వాళ్ళు అనుభవించాలంటే వాళ్ళతో మనం పోల్చుకోకూడదు మనము కర్మని మనం మార్చుకున్నప్పుడు దత్తాత్రేయ స్వాముల వారు అప్పుడు ఇంటర్ఫియర్ అవుతారు నవగ్రహాలు అప్పుడు ఇంటర్ఫేర్ అవుతాయి అందుకని నేను కర్మ చెడ్డ పనులు చేస్తూనే ఉంటాను నేను గానగాపురం సింపుల్ గా ఉంది కాబట్టి నేను ఇల్లు వచ్చేస్తూ ఉంటాను దర్శనాలు చేసేసుకుంటాను అందుకని యోగి వేమన ఏం చెప్తాడు చిత్తశుద్ధి లేని శివ పూజలే విశ్వరా విశ్వదాభిరామ వినురవేమ అందువల్ల నువ్వు చిత్తశుద్ధి ఉండాలా నువ్వు ఎన్ని పూజలు చేసినా స్వామి ఏం తీసుకోడు వీళ్ళందరూ భ్రమ అనమాట ఏంటి చెడ్డ పనులు మేము మోసాలు చేసేస్తూ ఉంటాం పెళ్ళాలని అన్నేస్తూ ఉంటాం ఇంత మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం పూజలు మాత్రం రోజు డైలీ గుడికి వెళ్ళిపోతాం అంటే ఆయన కేర్ కూడా చేయడు ఆయన ఎందుకని ఇప్పుడు ఎమ్మెల్యేల చుట్టూ నాకు ఈ పని అండి నాకు ఆ పని అండి అని మినిస్టర్ల చుట్టూ వెళ్తే చేస్తాం మా చేస్తాం అంటారు వాళ్ళు నెవర్ బిలీవ్ ఏ పొలిటీషియన్ అన్నారు పొలిటీషియన్ ఎప్పుడు చేయడు ఊరికే ఓకే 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 అంటాడు దట్ ఈస్ కాల్డ్ ఆస్ పాలిటిక్స్ అలాగే దేవుడు కూడా పెద్ద పొలిటీషియన్ ఎందుకంటే మనం సృష్టించే మనకే ఎంత తెలివి ఉంటే ఆయనకి ఎంత ఉండారా అసలు రాజ రాజశాస్త్రాన్ని రాజనీతి శాస్త్రాన్ని పొలిటికల్ సైన్స్ కి ప్రొఫెసర్ ఆయన శ్రీకృష్ణుడు ఆయనే దత్తాత్రేయుడు కాబట్టి గురు రూపంలో ఆయన కరుణ కలిగిన వాడు కాబట్టి అరే నాయన నువ్వు ఒక సీఎం నే ఒక పిఎం నే పట్టుకోవాలంటేనే పెద్ద ప్రొటోకాల్ ఉంటుంది పెద్ద బిల్డప్లు ఇస్తారు వాళ్ళు నీ కింద పేషియే నేను వెళ్ళనివ్వదు కాబట్టి నువ్వు ఈయన పద్నాలుగు భువన భాండాలకే తండ్రి ఆయన ఈశ్వరుడైన అయిన పరిపాలకుడు అయిన కింగ్ ఆయన ఎంపరర్ ఆయన అటువంటి ఆయనకి ప్రొటోకాల్ ఉంటుంది కాబట్టి ఆయన ఏం చేస్తాడు మీరు నన్ను పట్టుకోలేరు కాబట్టి నేనే చెంబు పట్టుకొని వచ్చేస్తాను మీకు అని ఆయన కమండలము ఒక గండము పట్టుకొని గురువు కింద మ్యాస్టర్ కింద మనకు వచ్చేసాడు మనం టీచర్ దగ్గర మనకు చనివంటది టీచర్ ఐ ఎ డౌట్ అంటే రామ్మా చెప్తారు టీచర్ ఏ టీచర్ కూడా మంచి టీచర్ డౌట్ అడిగితే చెప్పరు చెప్పకుండా ఉండరు అలాగే దత్తాత్రేయ స్వాముల వారు మనకి బోధన చేస్తున్నారు మనం చెబుతాం ఆయన స్వామి నేను ఇంకా నా ప్రవర్తన మార్చుకుంటాను స్వామి అంటే అప్పుడు ఆయన కర్మలను తొలగిస్తాడు అరే నిజమైన స్టూడెంట్ రా పాపం వీడు నిజమైన భక్తుడు వీడు కాబట్టి వీడి తొలగిద్దాం మనం అని అటువంటి నిజమైన స్టూడెంట్ కి బాగా చదివి మంచి స్టూడెంట్కి ఏ విధంగా అయితే టీచర్స్ మార్కులు కలుపుతారో హెల్ప్ చేస్తారు ఇప్పుడు మోజస్ అని ఒక ప్రొఫెసర్ ఉండేవాడు నాకు ఆయన నన్ను పిలిచాడు పిలిచి నేను చాలా వినయంగా గా ఉంటే నేను ఎన్ని మార్కులు కావాలని రన్నింగ్ అన్నారు అప్పుడు పీజీలో మార్కులు వేసేస్తారు వాడు పిలిచినప్పుడు మీ ఇష్టం సార్ అన్న నైన్టీ నైన్ వేసాడు హండ్రెడ్ కి అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో వాళ్ళు మనకి వాళ్ళే మార్కులు వేసేయచ్చు సో కా వెసులుబాటు ఉంటుంది ఇళ్లలోనే దుద్దుతాం పేపర్లు అది పీజీ లెవెల్లో సో ఈ విధంగా మనకి గురువు ఎప్పుడు కూడా శిష్యుల్ని ప్రేమిస్తాడు అలాగనే దొంగ శిష్యులకి మోసపోడైన కాబట్టి నవగ్రహాల చుట్టూ తిరిగేడాలు శాంతలు చేసేడాలు నూనెలు పోసేడాలు నీ కర్మ మార్చుకోవాలి నీ కర్మ మార్చుకున్నప్పుడు తప్పకుండా ఇచ్చేస్తాడు అలాగని మరి ఇవి చేయకూడదండి మొత్తం దేశం దేశమే చేసేస్తుంది అంటే చెయ్యి కర్మ అది కూడా ఒక మంచి కర్మే అగ్రాల చుట్టూ తిరుగు చక్కగా ఓం శనేశ్వరాయన మహా అనే నువ్వు పోయి పేదవాళ్ళకి పంచాలా వికలాంగులకు పంచాలా ముసలవాళ్ళకి సేవ చేయాలా దిస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అందువల్లనే స్వామి వివేకానందుడు సర్వీస్ టు హ్యుమానిటీ ఇస్ రియల్ సర్వీస్ టు గాడ్ అన్నాడు అందు అంటే మానవులకి పేదవాళ్ళకి చేసేదే